శ్రీరంగపట్నంలో బురద కాలువ నిన్నటి నుంచి కొంచెం ఉధృతంగా ప్రవహిస్తుంది. అందులో భాగంగా మండల తహసీల్దార్ గారైన తహసీల్దార్ గారు, మా ఎస్ఐ గారు, సర్పంచ్ గారు, మెడికల్ డిపార్ట్మెంటు, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అలర్ట్ అయ్యాము. ఎప్పటికప్పుడు వాటర్ ఫ్లోయింగ్ అని చెప్పేసి ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. కంటిన్యూ ఇక్కడే క్యాంప్ వేస్తాం అందరం కూడా. ప్రజలకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాము. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు కూడా అన్ని ఏర్పాట్లు, వాళ్ళ వస్తువులు అన్నీ కూడా, వాళ్ళ ఫుడ్ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా ఎస్ఐ గారు, మేము కూడా పోలీస్ సైడ్ నుంచి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుందానికి ఉన్నాం. ఇక్కడ ప్రజలు ఒక శ్రీరంగపట్నం గ్రామ ప్రజల విజ్ఞప్తి ఏంటంటే, వర్షం సాయంకాలము సూరంగపల్లి అది సూరంపల్లిది కూడా ప్రాజెక్ట్ కూడా వదిలేదానికి అవకాశం ఉంది కాబట్టి, అక్కడికి వాటర్ ఫ్లో ఎక్కువైంది కాబట్టి అది గమనిస్తున్న అది వచ్చినప్పుడు కొంచెం బురదకాలు ఎక్కువ పొంగేదానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి అది గమనించి దృష్టిలో పెట్టుకొని వాళ్ళంతా కూడా మొండికేసి అక్కడే ఉంటాం ఏం కాదులని చెప్పేసి అనకుండా మాకు సహకరించి, రెవెన్యూ వారికి పోలీసు వారికి సహకరించి మేము చూసిన చూపిన ప్లేసుల్లో వచ్చేసి ఉంటే క్షేమంగా ఉంటుందని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నాం. అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
నమస్కారం అండి. గత వారం రోజులుగా కురుస్తున్న వ- అధిక వర్షాల కారణంగా పైనుంచి క్యాచ్మెంట్ ఏరియా నుంచి పడుతున్న వర్షం అంతా కూడా ఈ బురద కాలువ ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. శ్రీరంగపట్నంలో ప్రస్తుతానికి బురద కాలువ ఆ, స్థాయికి మించి ప్రవహిస్తూ ఉంది. అయితే ఎటువంటి గండి పడడం కానీ, గృహాల ఆ, ఇళ్ల మీదకి రావడం కానీ అలాంటిది అయితే జరగలేదు. కానీ పైనుంచి ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చే సందర్భంలో ఆ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ గ్రామంలో సుమారు పన్నెండు వేల జనాభా ఉంది. వీళ్ళందరూ కూడా మనం కనుక రిలొకేట్ చేయాల్సి వస్తే మనం దాన్ని సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది అనేది ఐడెంటిఫై చేస్తున్నాము. ఇప్పుడు మనం ఒక తుఫాన్ షెల్టర్లో ఉన్నాము, ఇది ఒకటి. తర్వాత హై స్కూల్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అలా కాకుండా రైతు భరోసా కేంద్రము, ఎత్తు మీద ఉన్న ప్రదేశాలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. ఎప్పుడైనా సరే ఏ క్షణంలోనైనా ఆ, ఇళ్లలోకి కనుక నీళ్ళు వచ్చిన సందర్భంలో ఖచ్చితంగా ప్రజలందరినీ కూడా ఎవాక్యుయేట్ చేయిస్తాము. ఎవాక్యుయేట్ చేయించి వెంటనే ఇక్కడ సెంటర్ అనేది, రిలీఫ్ క్యాంప్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. రిలీఫ్ క్యాంప్ కావాల్సిన మొత్తం ఏర్పాట్లు అన్నీ కూడా ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. డిఎస్పీ గారు, పోలీస్ వారు, సర్పంచ్ గారు, అలాగే మొత్తం ప్రభుత్వ ఆఫీసర్స్ అందరూ కూడా, ప్రభుత్వ శాఖల ఉద్యోగస్తులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అందరం కూడా అన్ని శాఖలకు సంబంధించిన ఏర్పాట్లు అనేవి నిశితంగా పరిశీలించడం జరుగుతుంది.
Okay madam.
ఆరు గంటలకు ఉదయం నుంచి మరి నెల్లిపూడి కాలువ విపరీతంగా తరలి మా ఊరు రావడంలో మరి అధికారులు అందరూ, ఆఫీసర్లు కానీ అధికారులు కానీ అందరూ కూడా ఎస్సీ గారు, డిఎస్పీ గారు, ఎంఆర్ఓ గారు తదితరులు మొత్తం ఆఫీసర్లు అందరూ కలిసి ఆరు గంటల కాంచి మా శ్రీరంగపట్నాన్ని ఎటు గండేస్తుందని టాటలు మన ఇసుక బత్తాలు తోలి ఎక్కడికక్కడ గండేయకుండా మరి ప్రజల్ని మనల్ని ఇబ్బంది పడకుండా సారాలు చాలా మేడం గారు కూడా చాలా చక్కగా మా గ్రామాన్ని ఇప్పుడు దాకా కాపాడాం. మరి సూరంపాలెం నాలుగు గంటలకి ఒగ్గుతానని నాకు ఫోన్ చేశారు. నాలుగు గంటలకు ఒగ్గిన తర్వాత నువ్వు ఒగ్గింది కోత కోత ఒగ్గు బాబు అని చెప్పాం. తమ దయించి పై ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే ఇంజనీర్లు కానీ మరి నేను చెప్పదలిగేది ఏంటంటే తక్కువ తక్కువ ఒగ్గితే ఈ పోటింగ్ మన ఇప్పుడే రోడ్డు ఎక్కేసింది, మళ్ళీ పోటింగ్ వచ్చిందంటే ఈ జనం మేము ఆపేయలేము, ఎంతమంది ఉన్నామని చెప్పదలటం జరిగిందండి. మరి మీరు కూడా ఆఫీసర్లు మీరు కూడా చెప్పి మరి వాళ్ళని తక్కువ తక్కువ వగ్గమని కోరుతున్నాను.
ట్రాఫిక్ ఆగిపోతుంది కదా, ట్రాఫిక్ డైవర్షన్.
మరి అలాగే మా మేడం గారు, డిఎస్పి గారు తుఫాన్ సెంటర్కి వచ్చారు. ఇక్కడ తుఫాన్ సెంటర్ ఉంది, మరి ఊరు సెంటర్లో ఓ తుఫాన్ సెంటర్ ఉంది. ఈ చాలకపోతే మాకు రైతు భరోసాలు రెండు ఉన్నాయి, జడ్పీటీ స్కూల్ ఉంది. ఇట్లాంటిని తరలించమని జనాన్ని పొద్దున్న మధ్యాహ్నం నుంచి మనం మా సూరంపాలు ఒగ్గిన కానించి మరి తాటలు పంపి నేను చేసి సాయం నేను చేస్తాను. మరి తవరు పోలీసు వారు కానీ ఎంఆర్ఓ గారు కానీ వారికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటానని మరి మీ అందరికీ చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మరి ఎస్టీపేట వెళ్ళాం. అమ్మ మీకు ఏమన్నా ఏ ఇబ్బంది అన్నా ఉంటే మరి మేము భోజనాలు ఏర్పాటు చేస్తాం, మన తుఫాన్ సెంటర్ ఉంది ఇక్కడికి వచ్చేయండి అని చెప్పడం జరిగింది. ఎస్సీపేట కూడా వెళ్ళాం. వారికి నీరు లేదు కాబట్టి ఇంకా మాకు ఏ అభ్యంతరం లేదండి, మీరేం చే మాకు సహకారం ఇంకా ఏం కాదండి, నీరు కానీ వచ్చేలా ఉండటం అయితే మీరు ఇమీడియట్గా తాటలు పంపి ఎప్పుడూ తీసుకెళ్ళాగా తరలించి మీ తుఫాన్ సెంటర్లో మాకు భోజనాలు పెట్టండి అని కోరుకున్నారని మరి మీరు రండమ్మా అని మా ఎంఆర్ఐ గారు అడగడం జరిగింది. ఇప్పుడైతే మేము రాలేమండి, మాకు నీరు లేదు కదండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంచేత ఇప్పుడు మళ్ళీ కిందకు కూడా వెళ్తున్నాం. అంటే ఊరు సగం తిరిగాం, ఉన్న ఊరు కూడా నీరు ఎక్కడికి వెళ్తుందో అక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి మరి మేము పలానా దిక్కున మేము ఏర్పాటు చేస్తాం, మీరు ఎవరో ఇబ్బంది పడొద్దని చెప్పుదారని ఉన్న గ్రామాన్ని కూడా వెళ్ళి చెప్పుదారని మేము బయలుదేరాం. మరి ఆరికైతే మా గ్రామంలో మెరక ప్రదేశం ఉన్న తుఫాన్ సెంటర్లు ఎక్కడున్నాయో ఇప్పుడు మా ఎంఆర్ఐ గారు, మరి డిఎస్పి గారు, ఎస్సీ గారు జరగడం జరిగింది. మరి మెడికల్ క్యాంప్ కూడా నిన్నటి నుంచి ఇక్కడ తుఫాన్ సెంటర్లో ఒకటి పెట్టాం, అక్కడ వినాయకుడి గుడి కాడ ఒకటి పెట్టాం. వారికి ఇంటింటికి వెళ్ళి ఒకవేళ రాకపోతే వారి ఇంటింటికి వెళ్ళి మీరు మెడికల్ ఇవ్వండి అంటే పాపం ఆ వర్షంతో గొడుగులు వేసుకుని వెళ్ళి వారికి ఏ ఇబ్బంది లేకుండా ఇచ్చొస్తున్నారు. మరి ఎవరికైనా జ్వరం వచ్చినా ఇంటికి వెళ్ళి చేయండి తప్ప వాళ్ళు ఇక్కడ రాలేరని కూడా చెప్పాను. వాళ్ళే వెళ్తున్నారు పాపం, వాళ్ళు కూడా చేసి సాగిపోయి సాగిపోయి మాకు బాగా అందుబాటులో ఉంది. మరి ఇప్పుడు కూడా మేము మేడం గారు, మేము మా డిఎస్పీ గారు వెళ్ళి వాటర్ ఉన్న ఏరియాకి వెళ్ళి మీరు అందరూ భోజనాలు వండుతాం రమ్మని కూడా ఒక మాట చెప్తాం.
మా వరకు మేము చెప్పగలిగి మరి కోరుకొండ మండలం శ్రీరంగపట్నం సర్పంచ్ పెద్దమ్మాచార్య రమణ గారని మేము చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ దయచేసి మా గ్రామాన్ని అందరూ.